హాయ్ ఫ్రెండ్స్, ఈ భూప్రపంచంలో మానవుడు ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చస్తున్నాడు? ప్రతి ఒక్క మానవాళి భూప్రపంచమంతటా రాష్ట్రాల వారీగా, జిల్లాల వారీగా ప్రతి ఎక్కడైనా ఎప్పుడైనా ప్రతి మానవుడు తెలుసుకోక తప్పదు. ఎందుకంటే మానవునికి మరణం తప్ప చావు అనేది లేదు. అది తెలుసుకోవాలి ప్రతి మానవుడు. శారీరకంగా చావు ఉందే తప్ప ఆత్మీయ ప్రకారంగా చావు లేదు. ప్రతి మనిషికి లోక జ్ఞానము, శరీర జ్ఞానము, ఆత్మ జ్ఞానము, దైవ జ్ఞానము తప్పనిసరి. మనిషి శరీరానికి ఆహారం ఎంత అవసరమో మానవుని ఆలోచనలకు దైవ జ్ఞానము అంతే అవసరం. మానవుడు ఒక మట్టి బొమ్మ. ఒక టీవీకి రిమోట్ ఏ విధంగా అవసరమో మనిషి ఆలోచనలకు మంచి చెడు అనే విచక్షణ తాను గుర్తించాలి. ఏ విధంగా ఈ విధంగా ఉద్భవిస్తుంది, ఈ భూప్రపంచంలో చెట్లకు ఆక్సిజన్ ఏ విధంగా వస్తుంది, గాలి ఏ విధంగా వస్తుంది, సముద్రాలు ఏ విధంగా ఎగిసి పడుతున్నాయి. సో ఒక ఆధారం. ఆ విధంగా మన ఆలోచనలకు ఆధారం. చెడు ఆలోచనలకు కారణం ఏంటి, మంచి ఆలోచనలకు కారణం ఏంటి? మనిషి జీవితమే ఒక కపటపు మోసకరమైన హృదయానుసారమైన దుష్ట సాతాను యొక్క ఆలోచన జీవితం. సో వీటిని గుర్తించగలగాలంటే దైవ జ్ఞానము, ఆత్మజ్ఞానం అవసరం. అసలు దేవుడంటే ఎవరు, మానవుడంటే ఎవరు, అది తెలుసుకుంటే మనకు ప్రతి ఈ లోక జ్ఞానం ఏమిటి అర్థమవుతుంది, ఈ లోకం అంటే ఏమిటి అర్థమవుతుంది. మనము గుడికి వెళ్తాము, మసీదుకి వెళ్తాము, చర్చికి వెళ్తాము. ఎందుకు వెళ్ళాలి, వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? గుడికి ఎందుకు వెళ్ళాలి, చర్చికి ఎందుకు వెళ్ళాలి, మసీదుకి ఎందుకు వెళ్ళాలి? వాటి వల్ల మనకు ఉపయోగం ఏమిటి? ఈ లోకానుసారంగా ఉపయోగము కాదు, కానీ మన జీవిత ప్రయాణానికి మన జీవితాన్ని కట్టుకోవాలి. ఏ విధంగా అంటే దైవాత్మానుకిష్టానుసారంగా, ఆత్మానుకిష్టానుసారంగా జీవితాన్ని కట్టుకోవాలి. ఏ విధంగా కట్టుకోవాలి అది తెలుసుకున్నప్పుడు చర్చి ఏం నేర్పిస్తుంది, మసీదు ఏం నేర్పిస్తుంది, గుడి ఏం నేర్పిస్తుంది, ప్రపంచ జ్ఞానం ఏం నేర్పిస్తుంది, ఏముంది, ఏది సత్యము, ఏది జ్ఞానం, ఏది వివేచన, ఏది తెలివి, ఏది బుద్ధి, ఇది నేర్చుకోవాలి. అంతేకాని అసూయ, ఈర్ష్య, స్వార్థము, పగ, వ్యభిచారము, అక్రమ సంబంధము, మనకిష్టానుసారమైన అధికారం ఉందని, బలగం ఉందని, చదువు ఉందని ఇష్టానుసారంగా దుర్మార్గము, దుర్మార్గత, అన్యాయము, అక్రమము, మనుషులకు ఇష్టానుసారంగా, తనకిష్టానుసారంగా ప్రపంచమంతటా, రాష్ట్రమంతటా, జిల్లాల వారీగా, గ్రామాల యందు తన దుర్మార్గత, బలాత్కారము చేత, బలప్రయోగం చేత ఇష్టానుసారంగా జంతువుల కంటే మృగంగా బ్రతకడం కాదు జీవితం అంటే. మనిషి పుట్టుక ఎందుకు, మనిషి మరణం ఎందుకు? జంతువులాగా బ్రతకకుండా మనిషిని మనిషిలాగా, మనిషి పుట్టుక ఎందుకు, మరణం ఎందుకు, ఆ విధంగా ప్రతి మనిషిని దేవునికి ఇష్టానుసారమైన సత్యమేంటి, జ్ఞానమేంటి, కనికరము, దయ, మేలు, ప్రేమ, సత్యము, త్యాగము, నిస్వార్థంతో కూడిన మానవ అత్యుల్ప జీవితము అర్థం ఏమిటి, ఈ లోకం నుంచి నేర్చుకోవాల్సినది ఏమిటి, సంపాదించుకోవాల్సినది ఏమిటి, అది తెలియపరిచేదే దైవ జ్ఞానం. ఏమిటి దేవుడు అంటే ఎవరు, సత్యమైన దేవుడు ఎవరు, ఏమిటి అది ఆలోచించగలిగినప్పుడు, పరిశీలించుకున్నప్పుడు మనకు సత్యం అనేది బోధపడుతుంది, తెలివి అనేది నేర్పిస్తుంది. ప్రపంచమంతటా, రాష్ట్రమంతటా ఐక్యమత్యంతో దేవునిలో ముందుకు నడుచుకోవాలని, మరణాన్ని కూడా తెలుసుకో విధంగా ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. మరణం తర్వాత జీవితం ఏంటి, మనిషికి మరణం తర్వాత ఎటు వెళ్ళాలి, మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఏమి సంపాదించుకోవాలి అనేది దైవ జ్ఞానం తెలియపరుస్తుంది. దైవ జ్ఞానం తెలియకపోతే మానవ జ్ఞానంతో మానవుడు ఏమి సంపాదించుకోలేడు. తను అనుకున్నా కానీ తనకన్నా అజ్ఞానము, దౌర్భాగ్యము ఏమీ ఉండదు. అంత నిష్ప్రయోజనం, అంత వ్యర్థము, చివరికి నరకం తప్ప ఏముండదు.